మినిమం 100-120 కిలోమీటర్లు అయితే కూలింగ్కి చెప్తారు. తర్వాత లోడ్ అయిన తర్వాత మిగతా విషయం చూసుకోవచ్చు. మనకైతే లోడ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ట్రాన్స్పోర్ట్ ఆయనకు ఫోన్ చేస్తే నీది ఇవాళ కాదు రేపు అయితే అన్నాడు. ఇక ఇప్పుడు ఫోన్ చేసినా ఏమన్నా ఇవాళ అవుతుందా లేకపోతే ఏంటా సంగతి అని చెప్పేసి అని అడిగితే ఈ ప్లాంట్ కాదు వేరే ప్లాంట్కి వెళ్ళిపో అని చెప్పేసి అన్నాడు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చాలా రోజులైంది వీడియో పెట్టక. ఎందుకంటే బ్రేక్ తర్వాత మనకు లోడింగ్ అనేది దొరకపోయింది. ఖచ్చితంగా వారం అయితే అయిపోయింది. ఎందుకంటే మనం శుక్రవారం అయితే Vijayawada MTSకి వెళ్ళాం. అదే లాస్ట్ వీడియో పార్కింగ్లో పెట్టినాం కదా, పార్కింగ్లో పెట్టేసిన తర్వాత శనివారం బ్రేక్కి వెళ్ళినాం, ఆదివారం హాలిడే, సోమవారం క్రిస్మస్. ఇక దాని తర్వాత ఈరోజు ఏం వారం, శుక్రవారం. ఇవాళ అయితే కూలింగ్కి వచ్చాం. ఇవాళ కూలింగ్కి లోడ్ అయిపోతే రేపు మనకు శనివారం నైట్ కల్లా లోడ్ బండి అయితే మనకి ఇచ్చేస్తారనమాట. చాలా లేట్ అయిపోయింది లోడ్ పెట్టేవారికి. సరే ప్రస్తుతానికైతే రిలయన్స్ బంక్లో ఉన్నాం. 10,000 ఆయిల్ కొట్టిస్తున్నా. లోడ్ అయిన తర్వాత అడ్వాన్స్ వచ్చింది కదా, అడ్వాన్స్ పట్టుకొని అయితే ఈ trip Reliance to Reliance maintain చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు అది ఇది బంకులు ట్రిప్కో బంక్ అయిపోతుంది. మైలేజ్ కూడా 3.5 వచ్చింది. నాకైతే ఉసూరుమంటుంది. ఈ మచ్చంగా ఇంతకుముందు ఆర్కేటీ దాంట్లో చేసిన అక్కడక్కడ చాలామంది రిలయన్స్ మెయింటైన్ చేస్తారు. చూద్దాం మనం కూడా ఈ ట్రిప్ మొత్తం రిలయన్స్ టు రిలయన్స్ మెయింటైన్ చేద్దాం. ఇక్కడ 10,000 కొట్టించుకుందాం. మనం లోడ్ చేసుకొని కూలింగ్కి వెళ్ళి మళ్ళీ ప్లాంట్కి వచ్చి లోడ్ చేసుకొని ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల 3 కిలోమీటర్ల ప్లాంట్ ఉంటుంది. మనకు రిలయన్స్ బంక్ అయితే అందుబాటులోనే ఉంది. అడ్వాన్స్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత లోడ్ బండి తీసుకొని వచ్చి మళ్ళీ ఇదే బంక్లో ఫుల్ చేయించుకుంటే మహారాష్ట్రలో కూడా వెళ్ళిపోద్ది. మహారాష్ట్రలో మిగతా నుంచి అదంతా జర్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఇక మనం చేయించిన పనులు అయితే బ్రేక్ అయితే అయిపోయింది. 2 సంవత్సరాల బ్రేక్ వ్యాలిడేట్ వచ్చేసింది. బండి అయితే నీట్గా పని చేయించేసిన. ఇక్కడ స్టీరింగ్ ఆయిల్ బుడ్డి ఒకటి లీక్ అయితే ఉండేది. ఆ బుడ్డి సెట్ సెట్ మార్చేసిన, కనబడతలేదు ఇక్కడ. అయితే మనకు మైలేజ్ రాకపోవడానికి కారణం ఏంటంటే ఈ రేడియేటర్ మన ఏది ఉంది కదా ఫిల్టర్, ఈ మూత మూసుకుపోయింది, దానివల్లే అని చెప్పేసి కొంత కారణం కూడా అన్నారు మెకానిక్ మేస్త్రి. తర్వాత టైర్లలో చిన్న చిన్న రాడ్లు కూడా ఉన్నాయి, ఎక్కడికప్పుడు తీసుకోవాలి ఇవి. లిఫ్ట్ టైర్ కూడా మన హౌసింగ్ టైర్లు ఇవి రైట్ సైడ్లో ఉండాల్సిన టైర్లు ఇవి తీసి లెఫ్ట్ సైడ్లో వేసిన. ఇవైతే 30 పైసల బటన్ ఉన్నాయి. మనకు ఒక ఎంత లేదనుకున్నా ఎంటీ బండి మీద లిఫ్ట్ లేపుతాం, లోడ్ బండి మీద లిఫ్ట్ దింపుకుంటాం కాబట్టి ఓ నెల 2 నెలలు అయితే తిరుగుతాయి. దాని తర్వాత రీబటన్ అయ్యే అవకాశం ఉన్నాయి ఇవి. ఈ లెఫ్ట్ సైడ్లో అయితే చూసుకునే పని లేదు, ఇవి కూడా చూసుకునే పని లేదు, రీబటన్ అయిపోయింది. ఈ స్టెప్ని కూడా మిగిలిపోయిన టైర్ ఒకటి స్టెప్పిన్లో పెట్టేసిన. వెల్డింగ్ పనులు ఒకటి పెండింగ్లో పడిపోయింది, ఎందుకంటే ఇది ఒకటి చిన్న చిన్న వెల్డింగ్ అనేటివి ఉన్నాయి, ఇంకో ట్రిప్లో చూసుకోవాలి. ఎంతైనా ఒకటేసారి ఇదంతా చేపించడం నా వల్ల కాకపోయింది. లోడ్ ఇవాళ దొరుకుద్ది రేపు దొరుకుద్ది, ఇవాళ దొరుకుద్ది రేపు దొరుకుద్ది అని చూసుకుంటా చూసుకుంటా వారం అయిపోయింది ఇక్కడే. ఇక మనం వేసిన టైర్లు ఇవే ఇవి. కాకపోతే ఇంత బటన్ దొరికితే బాగుండేది. ఈ బ్యాక్ టైర్లు ఇవి సియట్ టైర్లు 17,000కు అయితే వచ్చినాయి. చాలామంది అన్నారు టైర్ల రేటు చెప్పు గురు అని చెప్పేసి అని. చూడండి ఒకసారి టైర్లు, ఇంతకుముందు షార్ట్ వీడియో కూడా చూపెట్టిన. ఇక ఎంత బటన్ ఉన్నాయో మీరే అంచనా వేసుకోవాలి. నేనైతే 35 పైసలు 40 పైసలు బటన్ అని చెప్పి నా అనుభవంతో నేను చెప్తున్నా. మనకు 17,000కి అయితే మనకు ఈ టైర్లు వచ్చేసినాయి. లిఫ్ట్కి అయితే ఇప్పుడు టైర్లు అయితే చూసుకునే పని లేదు. నిమ్మలంగా సర్వీసింగ్ చేయించి బ్రేక్ కూడా కంప్లీట్ చేయించి గ్రీస్ కొట్టించేసి అయితే లోడింగ్ పాయింట్లోకి వచ్చేసినాం.
ఇక ఈ ట్రిప్ నిక్కచ్చిగా మెయింటైన్ చేయాలి, ఎందుకంటే ఈ లోడ్ తోటి ఈ ట్రిప్ తోటి మనకు లాభాలు నష్టాలు ఖర్చులు గిర్చులు మొత్తం అర్థమైపోవాలా, దేనికి దానికి నీట్గా రాసుకుని పెట్టుకోవాలా. దీంతో మొత్తం తెలిసేస్తా ఈ ట్రిప్ వెళ్ళొస్తే అసలు ఢిల్లీకి వెళ్తే ఎంత ఖర్చు అవుతుంది, మనకి ఎంత మిగులుతుంది, ఎంత పోతుంది, ఎంత ఆయిల్ పడుతుంది, టోల్గేట్ల ఖర్చు ఎంత, అది ఇది ఈ ట్రిప్లో రూపాయితో సహా మేము ఖర్చు పెట్టే ఖర్చుతో సహా మొత్తం రాసుకొని అయితే మొత్తం ఈ ట్రిప్ తర్వాత అయితే మొత్తం క్లోజ్ చేస్తా. ఇక దీంతో చేపల లోడింగ్ తిరగాల వద్దా అని ఈ ట్రిప్ తోటే నిర్ణయం జరుగుతుంది. ఇక చాలామంది అంటున్నారు సీనియర్ డ్రైవర్లు కూడా వద్దు చేపల్లో, ఇలా నువ్వు అటు వెళ్ళి ఇటు వచ్చే వరకు వాయిదా వచ్చేసిద్ది, 46,000 నెత్తి మీద పెట్టుకున్నావు, అటు పోతే అటు రోజులు పోతాయి, ఇటు పోతే ఇటు రోజులు పోతాయి అని చెప్పి చాలామంది సీనియర్ డ్రైవర్లు అయితే సలహా ఇస్తున్నారు. సరే మనం కూడా ఈ ట్రిప్తో చూద్దాం, లాస్ట్ ట్రిప్ అనుకుందాం ఇది కూడా, దీంతో ఒకసారి చూద్దాం మనకి ఎంత మిగులుతుంది. మరి అట్లని కూడా చాలామంది తిరుగుతున్నారు కూడా, అట్లేం చెప్పను, తిరిగే వాళ్ళు చాలామంది, మనమే కాదు చాలా బండ్లు, గుడివాడ బళ్ళు ఉన్నాయి, ఆకివీడు బళ్ళు ఉన్నాయి, విజయవాడ బళ్ళు ఉన్నాయి, ఎక్కడెక్కడి నుంచో తిరుగుతున్నాయి. ఎవరి లాభం వాళ్ళది, ఎవరి నష్టం వాళ్ళది. మనమైతే ఈ ట్రిప్లో చూద్దాం ఒకసారి లాభ నష్టాలు. ముందైతే లోడింగ్ వేసుకొని ఆయి కొట్టుడు అయిపోయినట్టుంది. ఎంత 10,000 మనకు రేట్ వచ్చేసి 99 రూపాయల 83 పైసలు ఉంది. 10,000 అయితే కొట్టించిన, మిగతాది అయితే ఫుల్ ట్యాంక్ అడ్వాన్స్ వచ్చిన తర్వాత అయితే కొట్టించుకోవచ్చు. మనకు కూలింగ్ వెళ్ళేంత వరకు అయితే సరిపోద్ది ఇది. సరే ఓకే వెళ్ళిపోదాం. టైర్లు కొట్టేసినా బాగానే ఉన్నాయి టైర్లు అన్నీ నీట్గా. చెప్పా వెళ్ళిపోంపా. బిల్ అవసరంలా, ముందు క్యాష్ కట్టాలి, క్యాష్ కడితేనే బిల్ ఇస్తారుగా. ఉంచో ఉంచో. అన్నా ఎటు పోయినావు, డబ్బులు తీసుకోవా అన్నా? ఇక్కడే బిల్ తెచ్చాను. ఓకే, ఈ 10,000 ఆయిల్ అయితే మనకు సరిపోద్ది వెళ్ళి రావడానికి. మినిమం 100-120 కిలోమీటర్లు అయితే కూలింగ్కి చెప్తారు. తర్వాత లోడ్ అయిన తర్వాత మిగతా విషయం చూసుకోవచ్చు. దాని తర్వాత మనం ఆకివీడు ఊరు ఎంట్రన్స్లో ఉన్నాం. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది ప్లాంట్. ప్లాంట్కి వెళ్ళిపోతే పని అయిపోద్ది. వాళ్ళ డేట్ వచ్చి 29. మనం ఇవాళ నైట్లో వాళ్ళకి బండి ఇచ్చేస్తే మనకు 30 తారీఖు కల్లా బండి ఇచ్చేస్తారు. దగ్గర దగ్గర మనకు అక్కడ ఢిల్లీ మంగళవారం అయితే క్లోజ్ కాబట్టి మార్కెట్, మంగళవారం నైట్ కల్లా అక్కడ ఉంటే సరిపోద్ది. ఏంలా ఒక ట్రిప్ వేసే ఢిల్లీ అంతే. ఈఎంఐ దగ్గరికి వస్తుంది మనకు 5వ తారీఖు ఈఎంఐ ఒకటి దగ్గరికి వస్తుంది. 46,400 దీనికి కట్టాలా, తర్వాత ఆ ఐఫోన్ ఈఎంఐ దానికి కట్టాలా. 0 డౌన్ పేమెంట్ మీద ఐఫోన్ తీసుకున్నా అది ఈఎంఐ దగ్గరికి వస్తుంది. మళ్ళీ ఈఎంఐకి అయితే అందలేము ఇక. ఈసారి చెక్ బౌన్స్ పడితే చెక్ బౌన్స్ పరిస్థితి ఏంటో చూడాలి మరి. ఇక ఇంతవరకు ఎప్పుడు చెక్ బౌన్స్ అనే మాటే లేదు మన జీవితంలో. చిన్న బండికి రెగ్యులర్ కట్టినా దీనికి ఇట్లా అయిపోతుంది. ఓ 10 రోజులు టైం ఉన్నా బాగుండేది, చాలా రోజులు పోయినాయి. ఈ ఢిల్లీ ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత మనకు బ్రేక్ అయితే మనకి ఎక్కడ పడిందనక దెబ్బ, బ్రేక్ అనేది లేకపోయేది ఉంటే ఆ రోజు మనం ఆకువీల్లోనే దిగుమతి చేసినాం. చక్కగా ట్రాన్స్పోర్ట్ అయినా మరీ మరీ ఫోన్ చేసిండు, అన్లోడ్ చేసుకొని ఇక్కడే ఉంచు, అదే రోజు లోడ్ అయిపోద్ది అన్నాడు. సింపుల్గా అదే రోజు లోడ్ అయిపోద్ది. కానీ మనకు బ్రేక్ అనేది ఫిట్నెస్ అనేది లేకపోయేది ఉంటే ఇంకో నెల 2 నెలలు కనుక టైం ఉండేది ఉంటే మంచిగా లైన్ కలిసేది. కరెక్ట్ ఈ పాటికి వెళ్ళే వాళ్ళు అక్కడ అన్లోడ్ అయిపోయేది, మళ్ళీ రిటర్న్లో కూడా లోడ్ అయ్యేది. లోడ్ అయ్యి ఆ జర్నీలో ఉండేవాళ్ళం, అటు నుంచి జర్నీలో ఉండేవాళ్ళం. ఆ వచ్చుడితో EMI date కంటే కొంచెం ముందే వచ్చేవాళ్ళం. వచ్చిన కిరాయి తీసుకెళ్ళి EMI అకౌంట్లో పెట్టేవాళ్ళం. మనకి ఎంత అయితే దారి ఖర్చుకు కావాలో మళ్ళీ పెట్టుబడి డీజిల్కి, ఎందుకంటే 2 ఫుల్ ట్యాంకులు చేస్తేనే అక్కడ దాకా వెళ్ళదు కదా బండి. అంత వరదాకా మన దగ్గర ఉంచుకొని మిగతాదంతా అకౌంట్లో వేసి EMIకి పెడితే కరెక్ట్గా లైన్ కలిసేది. కానీ ఇప్పుడైతే ఎక్కడైతే మనం అటు వెళ్ళి బండి ఆపామో ఇక అటు వారం రోజులు అటే అతుకుపోయినట్టు అయిపోయింది. ఇక ట్రిప్ ట్రిప్కి ఇదే సంసారం ఉంటుంది అనుకుంటే ఇక అసలు బండి ఆపకూడదు, ఇక ఆపకుండా తిప్పాలి. ఇక్కడ టీ తాగుదాం, పొద్దున్న నుంచి ఒక టీ కూడా తాగల. మళ్ళీ ఇప్పుడు ప్లాంట్ కాడికి పోయినామంటే అక్కడ ఏముండదు, టీ కానీ టిఫిన్ కానీ ఏముండదు, ఏం కొనుక్కున్నా ఇక్కడనే. ఇక టీ తాగేసి లైట్గా ఏమైనా మనోడి దగ్గర టిఫిన్ కట్టించుకొని సాయంత్రం పూట వెళ్ళిపోదాం. కరెక్ట్గా ఆకువీడు ఊళ్ళో ఉన్నాం మనం. ఈ ఊరు కరెక్ట్గా 1 కిలోమీటర్ దాటేంత వరకు ట్రాఫిక్ అనేది ఇట్లే ఉంటుంది. సాయంత్రం పూటగా సంతలాగా రైతులు ఊళ్ళోకి వచ్చేసి అన్ని కావాల్సినవి కొనుక్కుంటా ఉంటారు, తిరగాల్సిన చోటల్లో తిరుగుతూ ఉంటారు. ఎంతైనా సందడి సందరే. ముందేమో జామ్ అయినట్టుంది, చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. ఇక ఈ ఊరు దాటిందంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ట్రాఫిక్ అనేది అదని ఇదని ట్రాఫిక్ ఏమి ఉండదు అనమాట. ఇక బాగా జామ్ అయిపోయింది చూడు, ఎక్కడ దాకా జామ్ అయిందో. ఆ ముందు ఎస్ ఆకారం టర్నింగ్ ఉంటుంది, ఆ టర్నింగ్ వన్ వే కూడా కాదు, సింగిల్ వే. ఆ టర్నింగ్ దగ్గరే జామ్ అయి ఉంటుంది ఈ ట్రాఫిక్ అంతా. ఇది తేడా. జ్యువెలరీ షాపు ఏందో షాప్ దగ్గర అంతమంది ఉన్నారు, మరి ఏంటి గొడవ ఏంటి, లేకపోతే సేలింగా? లోపల అయితే షాప్ తీసే ఉన్నది. మరి మనోడు ఏమైనా ఆఫర్ పెట్టిండో ఏంటో కొత్తగా. షాప్లో అయితే బాగా గడబిడ గడబిడ బాగున్నది. చూస్తే ఏమైనా గొడవ అవుతుందేమో అని చెప్పేసి అని. మనకు లోడింగ్ అయితే పోయినసారి ఢిల్లీకి ఏ ప్లాంట్ నుంచి అయితే లోడ్ అయిందో సేమ్ మళ్ళీ అదే ప్లాంట్. ఆకువీరు ఊరు దాటినా, ఈ ఊరు దాటిన తర్వాత ముంగట రైట్ టర్న్ కనబడుతుంది చిన్న సందు, ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళిపోయాలి. సేమ్ అదే ప్లాంట్. మళ్ళీ పట్టాలు మార్చుకోవడం, మనకు పట్టాల కోసం అని చెప్పేసి అని 5,000 రిటర్న్ ఆపుతారు. ఈసారి అయితే మళ్ళీ పట్టాలు వాళ్ళకి ఇచ్చే పని లేదు, అవే పట్టాలు వేసుకొని లోడ్ చేసుకోవచ్చు. చిన్న సందు, ఎదురుగా ఏదైనా బండి వచ్చిందంటే ఇబ్బందే.
ఇక్కడ నుంచి కరెక్ట్గా 2 కిలోమీటర్లు మన ప్లాంట్. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక నైట్ 11ంటికి 12ంటికి అట్లా లేపి మనకు లోడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అది కూడా మన అదృష్టం మంచిగా ఉంటే. లోడింగ్ అయితే తెలిసింది నాకు, లోడింగ్ కొద్దిగా స్లో ఉందని చెప్పేసి. మరి ఏమైతుందో తెలియదు. ఏది కానీ ముఠా వాళ్ళు వచ్చి బండి పాయింట్లో పెట్టు, బండిలో ట్రైల్ వేసి ఐస్ వేసి ఆ బండి కదిలిస్తేనే కూలింగ్ అని చెప్పి బయలుదేరుతూనే బండి అయితే లోడుకు కదులుతుంది అన్నట్లు లెక్క. లేదు అక్కడే ఉందంటే అక్కడే ఆగినట్లు లెక్క. ఓకే, ప్లాంట్ కాడికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు లోపలికి వెళ్ళి మన బండి వచ్చింది అని చెప్పేసి లైట్గా ఎంట్రీ లాగా చెప్పాలి. చెప్పిన తర్వాత ఇక ఆయన చెప్పే విధానాన్ని బట్టి మనకు లోడ్ అయిద్దా లేదా అని చెప్పి తెలుసుకోవచ్చు. అయితే పట్టాలు అవుతున్నాయి కదా, పట్టాల స్లిప్ అయితే మనం ఆయనకు చూపించాలి. చూపించేసి పట్టాలు తెచ్చినాం అన్నట్టుగా ఈ స్లిప్ అనేది చూపించేస్తే మళ్ళీ మనకు రిటర్న్ ఇంకో లోడ్ వేసుకెళ్తున్నాం కాబట్టి వాళ్ళదే మళ్ళీ రిటర్న్లో అయితే ఇంకొక 5,000 అయితే రిటర్న్ అయితే రాయరు. అంటే అడ్వాన్స్ కటింగ్ అనేది లేకుండా మనకైతే అడ్వాన్స్ అయితే ఫుల్ అడ్వాన్స్ ఇచ్చేస్తారు అనమాట. మనకి ఇచ్చే అడ్వాన్స్లో 5,000 కట్ చేయకుండా అయితే అడ్వాన్స్ అప్ప చెప్తారు అట్లయితే. సరే, ముందైతే లోపలికి వెళ్ళి అడిగొచ్చిన తర్వాత ఇక లోడింగ్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకుందాం. వారం తర్వాత కదులుతున్నాం మనం. ఇక లోపలికి వెళ్ళి అడిగేసి వచ్చిన టైం అయితే 8 దాటిపోయింది. వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే పార్కింగ్లో పెట్టుకోబండి, నైట్ 1 గంటకు అట్లా కూలింగ్కి అంటే ప్లాట్ఫామ్ మీదకి పిలుస్తారు. ప్లాట్ఫామ్ మీదకి పిలిచిన తర్వాత ఈ ఐస్ ముక్కలు అనేటివి నుజ్జు నుజ్జు చేసి ట్రేలో నింపి మన బండిలో ప్యాక్ చేస్తారు. ప్యాక్ చేసిన తర్వాత ఇక నైట్ 1 గంటకు 2ంటికి అట్లా కూలింగ్కి బయలుదేరి ఊళ్ళో గుమాస్తాలు ఉంటారు, గుమాస్తాలను తీసుకొని చెరువు కాడికి పోవాలి. ఈ ప్రాసెస్ అంతా చెరువు కాడికి పోయే వరకు 6:30 7, 7:30 కల్లా చెరువు కాడికి చేరుకోవాలి. బండి పక్కన పెట్టుకోండి, వస్తారు ముఠా వాళ్ళు వస్తారు అని చెప్పేసి అన్నారు. ఈ లోపు 1 గంట దాకా తినేసి పడుకుంటే వాళ్ళే వచ్చి లేపుతారు అన్నట్టు. మన బండే చుట్టుపక్కల మన బండే ఉంది, పక్కన బండ్లు ఏం లేవు. ఇదంతా పార్కింగ్ అంటే రైస్ మిల్ అన్నట్టు, బండ్లు ఏం లేవు. టెంట్ టైర్ ఒకటి ఉన్నది, అదో మిల్లు బండి. ఇంతకుముందు మొన్న వచ్చినప్పుడు సెకండ్ ట్రిప్ వచ్చినప్పుడు అయితే ఫుల్గా బండ్లు ఉండేవి ఇక్కడ. ఒక మన ఢిల్లీకనే కాదు, అస్సాంకు అక్కడ ఇక్కడికి చాలా బండ్లు లోడ్ అవుతూ ఉంటాయి ఇక్కడ. అక్కడ లైట్ లేసి కనబడుతుందిగా లారీ ఒకటి, ఆ లారీ ఉన్నది ఒకటి లోడ్ అయ్యి బండి మనకు రెడ్ కలర్లో బండి కనబడుతుందిగా, అది ఒకటి లోడ్ అయ్యి ఇక బిల్లులు తీసుకొని అడ్వాన్స్ తీసుకొని బయలుదేరడానికి రెడీ ఉంది బండి. అది 10 టైర్ బండి, నాకు తెలిసి కలకత్తా అనుకుంటుంది. ఇక అన్ని బండ్లు లోడ్ అవుతూ ఉన్నాయి అక్కడ. ఇక రేపు పొద్దున అయితే అదంతా ప్లాట్ఫామ్ అనేది ఎట్లుంటుంది అనేది నేను చూపిస్తా. సరే తినేసి పడుకోండి అన్నారు. ఇక మనోళ్ళు అయితే పొద్దున వంట చేశారు. వంట చేస్తే ఇప్పుడు ముగ్గురికి అయితే సరిపోయింది. అన్నం ఉంది, తర్వాత కర్రీ ఉంది, టమాటా, వంకాయ, గుడ్లు కూడా ఉడకబెట్టేశారు. ఇక నేను కూడా మధ్యాహ్నం ఇంటికాడ తిని బయలుదేరిన. ఇక ఇప్పుడు ఇక్కడ అవుతుంది భోజనం. ఇక ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు రెండో రోజు. ఇది లోడ్ అయితే అవ్వలేదు, లెక్క అయితే నైట్ లోడ్ అవ్వాలి. అదే కూలింగ్కి వెళ్ళాలి. కూలింగ్కి వెళ్ళి ఈ టైం కల్లా పాయింట్లోకి రావాలి. ప్లాట్ఫామ్ మాకు పక్కన బళ్ళు కనబడుతున్నాయి కదా, అవన్నీ కూలింగ్కి వెళ్ళి ప్లాట్ఫామ్ మీద రెడీ ఉన్నాయి ప్యాకింగ్ కోసం అని చెప్పి. గంట 2 గంటల్లో లోడ్ అయితే మనకైతే లోడ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ట్రాన్స్పోర్ట్ అయినా ఫోన్ చేస్తే నీది ఇవాళ కాదు రేపు అయితే అన్నాడు. ఇక ఇప్పుడు ఫోన్ చేసినా ఏమన్నా ఇవాళ అవుతుందా లేకపోతే ఏంటా సంగతి అని చెప్పేసి అని అడిగితే ఈ ప్లాంట్ కాదు వేరే ప్లాంట్కి వెళ్ళిపో అని చెప్పేసి అన్నాడు. లెక్క అయితే ఇవాళ నైట్ కల్లా 7-8 కల్లా మనది లోడ్ అవ్వాలి. టైం కలిసేది మెయిన్. ఏం చేస్తాం, EMI దగ్గరికి వస్తుంది. 4వ తారీఖు అకౌంట్లో డబ్బులు వేయాలి, 5వ తారీఖు కట్ అవుతాయి. ఇవాళ 30 తారీఖు వెళ్ళొచ్చినాక EMI కట్టాలి. ఏడా వెళ్ళొస్తాం, ఈ 5 రోజులలో ఏడా టైం ఉంటుంది, తెల్లారితే 31, దాని తర్వాత 5 రోజులు టైం ఉన్నది. అనవసరంగా రోజులు పోతున్నాయి. చాలామంది అంటున్నారు మనోళ్ళు సబ్స్క్రైబర్లు, బ్రదర్ ఆ చేపల లోడు ఇటు పడితే అటు, అటు పడితే ఇటు, రోజులు పోతాయి అనవసరంగా, ఇటొత్త లోడ్ దొరకదు, అటొత్త తొందర అన్లోడ్ అవ్వదు అని చెప్పేసి అంటున్నారు చాలామంది. చూద్దాం ఈ ఒక ట్రిప్ ఎందుకో మరి ఎంట వెంటనే ఇప్పుడు మనకి ఎక్కడికి కావాలంటే అక్కడ దొరకదు కదా, పెట్టుకోలేం కదా. మరి తెలిసిన వాళ్ళు కూడా మన వాళ్ళు చాలా మంది కూడా నా నెంబర్ ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు, బ్రదర్ అటు తిరుగు ఇటు తిరుగు అని చెప్పేసి అని. ఇక మన ఎల్లుబాటుని మన పరిస్థితిని చూసి చెప్తున్నారు, అటు కాదు ఇటు తిరుగు అని చెప్పేసి అని. ఏది కానీ ఇక ఈ ట్రిప్ వెళ్ళిన తర్వాతనైతే చూసుకోవాలా. ఇంకో ప్లాంట్కి వెళ్ళమన్నారు, ఆకువీడు ఊళ్ళో ఉంది ఆ పాయింట్. అక్కడికి వెళ్ళి ముందు సేమ్ మళ్ళీ మొదట్లాగే ఎంట్రీ చేయించుకోవాలా. ఎంట్రీ చేయించుకున్న తర్వాత ముందు అడగాలి మెయిన్ ట్రాన్స్పోర్ట్ అయినాకైతే గట్టిగా చెప్పిన, అన్న అయితా లేకపోతే VIJAYAWADA ఎంటీ వెళ్ళిపోనా నేను అని చెప్పేసి అన్న. మరి ఏం చేయాలి, ఇక కోపం వస్తుంది, ఎవరి మీద చూపించాలా కోపం అంతా, ఎక్కడ చూపించాలి? ఉన్న ఇబ్బందులు, అటు లోడింగ్ లేదు, ఇది లేదు, మన అంతా ఏది కానీ ఇన్సూరెన్స్ కానీ ఈ బ్రేక్ కానీ నేషనల్ పర్మిట్ కానీ ఇవన్నీ రికార్డు దగ్గర ఉన్న బండి తీసుకున్నా. తప్పు నాదే, వెనక ముందు ఆలోచించుకోవాలి అసలు. ఏదో బండి నచ్చింది కదా అని చెప్పి తీసేసుకున్నా, అనుకున్నా, అంచనా వేసుకున్నా, ఒక నెల ఇన్సూరెన్స్కు దానికి దీనికి నెల 2 నెలలు టైం దొరుకుతుంది కదా, ఈలోపు తిరుగుదాం, వచ్చే డబ్బులు వాటి మందమన్నా రాకపోతాయా అని చెప్పేసి అనుకున్నా. కానీ మన అంచనాలన్నీ కింద మీద అయిపోయినాయి. అందుకే ఇప్పుడు ఇంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక ఈ ఒక ట్రిప్ వెళ్ళొచ్చిన తర్వాత 16వ తారీఖు మళ్ళీ నేషనల్ పర్మిట్ ఉన్నది, నేషనల్ పర్మిట్ కట్టుకోవాలా. మళ్ళీ జనవరి నెలలో మళ్ళీ ఇంకోటి జనవరి నెలాఖరులో ట్యాక్స్ కట్టాలా, 3 నెలల ట్యాక్స్, రోడ్ ట్యాక్స్, ఆ రోడ్ ట్యాక్స్ కట్టుకోవాలా. మళ్ళీ నేషనల్ పర్మిట్ వేసుకోవాలంటే రోడ్ ట్యాక్స్ ముందు కట్టిన తర్వాతనే నేషనల్ పర్మిట్ వేసుకోవాలా. లేదు నా రోడ్ ట్యాక్స్ నెలాఖరులో 30, 31 కల్లా కట్టుకోవచ్చు అని చెప్పేసి అవకాశం కూడా లేకపోయింది. ఈ రోడ్ ట్యాక్స్ క్లియర్ ఉంటేనే నేషనల్ పర్మిట్ అనేది మనకి ఇష్యూ అయింది. ఇక అట్లా ఉన్నది పరిస్థితి. సో వేరే ప్లాంట్కి అయితే వచ్చేసినాం. వేరే ప్లాంట్కి వచ్చే వరకు టైం ఈ టైం అయింది. దగ్గరనే మనకు 2-3 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. వెళ్ళి ఎంట్రీ చేయించిన, ఆఫీస్లో అయితే కలిసిన, ఇట్లా మన బండి వచ్చింది, మన పలానా ఆఫీస్ నుంచి అని చెప్పేసి చెప్పిన తర్వాత బండి పక్కన పెట్టుకోండి, నైట్ అయితే 11, 12ంటికి ముఠా వాళ్ళు వస్తారు. మన పక్కన కనబడుతున్నాయి ఎంటీ ట్రైలు ఇవి. ఈ ఎంటీ ట్రైలు వేయడానికి అయితే ముఠా వాళ్ళు వస్తారు. ఈ ట్రైల్ వేసుకుని అయితే మనం కూలింగ్ అయితే రేపు బయలుదేరాలిగా. సో ఈ అంతా ప్లాంట్ ఇది మనకు కనపడేదంతా. ఈ చుట్టుపక్కల ఎప్పటికప్పుడు బళ్ళు లోడ్ అవుతూ ఉంటాయి, కూలింగ్కి వచ్చిన బళ్ళు అవన్నీ కూలింగ్కి వచ్చిన బళ్ళు ప్యాకింగ్ చేసుకొని ఇక ఫిష్ అనేది లోడ్ చేసుకొని బయలుదేరుతూ ఉంటాయి. మనకైతే లోడ్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది ఇక్కడ పక్క. ఎవరైతే గుమాస్తా ఉంటారో మనకు అదే ఈ మన లోడ్ చేయించే ఆయన దగ్గర ఉండి కనుక్కున్నా, అన్న పక్కా అయిద్దా లేదా అని చెప్పేసి నేను ఇదివరకు రోజు పోయిందని చెప్పేసి చెప్తే పక్కా అయిపోద్ది, తిని కూర్చోండి, 11, 12 కల్లా ముఠా వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత లోడింగ్ అయితే తీసుకెళ్తారు అని చెప్పేసి అన్నారు. ఇది చాలా రోజులు పోయింది, EMI దగ్గర ఉంది, అదే డగ్ డగ్మంటుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, వీడియో అయితే లెంత్ బాగా అయిపోతుంది, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం ఇక.